ఆదాయం ఆరు ఆకులయితే పని పది ఆకుల్లా ఉంది నా పరిస్థితి. వర్షాలు వచ్చి అన్ని ఊర్లు మునిగిపోతున్నాయి, అన్నిటికీ సెలవులు ఇచ్చేశారు అనుకునే లోపు మా బావ నాకు ఒక పెద్ద బాంబే పేల్చాడు, నాకు హాలిడే లేదు అని చెప్పేసి. నార్మల్గానే మా బావ హాలిడేస్ ఎవరు సండేస్ కూడా, ఎందుకంటే తను చేసేది ఒక కంపెనీలో కాబట్టి. ఇంకా సండే అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు కాబట్టి మంచిగా పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ ఈ టైంలో ఇంత వర్షం వచ్చేటప్పుడు అబ్బా పొద్దున్న వరకు 6 గంటల వరకు పడుకోవచ్చు అనేటప్పుడు సడన్గా లంచ్ వండాలి అనేసరికి ఇంకా చాలా చిరాకు వచ్చేసింది. ఇంకా తప్పదు కదా, అందుకని ఇంకా లేచి ఇంకా స్టార్ట్ చేసాము వండడము. ఒక కూర ఒకరికి, ఒక కూర ఒకరికి వండే బదులు ఇంకా అందరికీ ఒకసారి వండేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగ అతను వెళ్ళేది 8 గంటలకే కాబట్టి. మీలో ఎంతమందికి ఎలా అనిపిస్తుందో చెప్పండి. మా వాడు స్కూల్ లేనప్పుడు కొంచెం ధీమాగా ఉంటుంది, కానీ మా బావ 8 గంటల డ్యూటీకి అయితే 7 గంటల నుంచే మొదలు పెడతాడు, క్యారేజ్ అయిందా, క్యారేజ్ అయిందా, క్యారేజ్ అయిందని. ఇంకా మా బావ బాధపడి కన్నా వండేసి పక్కన పెడితే బాగుంటుందని చెప్పేసి ఇంక మార్నింగే లేచి స్టార్ట్ చేస్తాను. మీలో ఎంతమందికి ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.